మన రాధిక అక్క గురించి.
మరి ఎలా ఉంది మేడం మూవీ? ఎలా ఉంది మూవీ మేడం?
అంతే, సూపర్.
మూవీలో హైలైట్ సీన్ మీకు ఏమనిపించింది?
డీజే టిల్లును మోసం చేయగలుగుతారు ఎవరన్నా? అస్సలే.
Anupama Parameshwar యాక్టింగ్ ఎలా ఉంది మరి? Anupama Parameswar acting.
Super super. Innocence నుంచి రెబల్ చాలా. మా ఇన్నర్ ఫీలింగ్ ఏంటో తను మొత్తం చూపించేసింది అంతే.
మీరు మేడం?
ఉంది అని. కాకపోతే సిమిలర్ క్యారెక్టర్ ఉంది, సిమిలర్ స్టోరీ లేదు.
Anupama Parameshwar యాక్టింగ్ ఎలా ఉంది మరి?
అరే గా సీన్ ఉంటుంది. నేను కూడా ఊబర్ ఓలా బుక్ చేసుకొని మన అనుపమ గారి మన సేమ్ నువ్వు అదే ట్రై చేయాలని ఫిక్స్ అయిపోయినా. ఊబర్ ఓలా బుక్ చేసుకుంటా.
అంటే మూవీ చూసి మీరు అయిపోయారు, మూవీ చూసి అయిపోయారు అంటారు మీరు కూడా.
మూవీ ఏంది బే, ట్రైలర్ చూసి అయిపోయినా. లాస్ట్ చివరిలో ట్విస్ట్ ఉంటుంది ఒకటి, ఆ ట్విస్ట్ కోసం అది కూడా చెప్పేస్తే సినిమా రివీల్ అయిపోతుంది.
ఏ ట్విస్ట్?
అర్థమైందా? డీజే టిల్లు 2 అరే గంత ఆగువాయా, ఏం గిట్లా చేస్తున్నావు?
మూవీలో ఎక్కువ రొమాన్స్ ఉందని అంటున్నారు మరి.
స్టోరీ మొత్తం గిట్లా చెప్పమంటావా ఏంది? మరి బాక్స్ ఆఫీస్ ఉత్తగా ఉండావా ఏంది? బాక్స్ ఆఫీస్ ఇప్పుడే వచ్చింది నాలుగో హిట్టు, కానీ నువ్వు చెప్పమంటే ఎట్లయితుంది? రాధికాక నువ్వనే చెప్పరాదు. ఇట్లుంటుంది మనతో, అర్థమైందా? సినిమా కూడా గట్లనే ఉంటుంది. So please watch the movie, that's it. So తెలుగుకి బాక్స్ ఆఫీస్కి ఇది నాలుగో.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
అరే ఓళ్ళకి కావాలి సాను కాకా రాధికా కాదరా చెప్పరాదు. కార్లో సీన్ కావాలి తప్పిస్తే కార్ మాకు అవన్నీ వద్దు, అర్థమైందా? అవన్నీ వద్దు, సినిమా సూపరు.
పార్ట్ 1లో రాధిక యాక్టింగ్ ఎలా ఉంది? పార్ట్ 2లో రాధిక ఎలా సేమ్ అంటే
అరే గా బొత్తులో ఎంతసేపు ఉంటుంది? ఒక షాట్లో వస్తుంది, అని ఏడుస్తుంది, వెళ్ళిపోతుంది, మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తుంది. నాది ఒక కారణ జన్మ అయిపోయా. ప్రతి సినిమాకి రివ్యూ చెప్పుడు హిట్ చేసుడు గిట్లానే అయిపోయింది నాది.
మరి అనుపమ కూడా మోసం చేసింది అంటున్నారు కదా.
అది డబల్ మోసము, మామూలు గిట్లా కాదు, డబల్ మోసం. ఎరకనా నీకు? dj tillu 2 కదా, ఇంకో ఉంటుంది dj Tillu 3, ట్రిపుల్ మోసం అవుతుంది.
అంటే 3 కూడా ఉంటుందా?
గట్ల ఉంటుంది. నేను తీస్తా, ఆ తీసుడేంది, నేనే తీస్తా సినిమాని, అర్థమైందా? మొన్న చార్మినార్ దగ్గర కలిసిండు డీజే టిల్లు. అరే క్యా చిచ్చా సబ్ డీజే టిల్లు బోల్ రే తెరే కో అన్న, आओ అన్నాడు. హమ్ తుమ్ డీజే టిల్లు 2 है तो हम 3 बनाएंगे, डीजे टिल्लू 4 बनाएंगे, ट्रायंगल बनाएंगे, हेक्सागन बनाएंगे, डीजे टिल्लू ऑक्टागन बनाएंगे, मतलब 8 सीरीज ఇన్ మ్యాథమెటిక్స్ 8 సిరీస్. అలా గిట్ల ఉన్నది. నేను చెప్పిన నువ్వేం భయపడకు, సినిమా గిట్ల నేను హిట్ చేస్తాను అని చెప్పిన, కానీ అయిపోయింది హిట్ అయిపోయి అక్కడ నుంచి మనతో.
సినిమా హిట్ అయిపోయింది.
Okay right.
Okay.
పక్కనే ఉంది రొమాంటిక్ సాంగ్ చంపేసింది. మళ్ళీ రాధిక వచ్చి కిక్ ఇచ్చింది. ఈ ముగ్గురిది
రొమాన్స్ ఎట్లుంది?
రొమాన్స్ అంటే చిన్నపిల్లలు జర రొమాన్స్ వచ్చినప్పుడు కళ్ళు మూయాలి, ఎందుకంటే తప్పదు ఇట్లాంటి విషయాలల్లో. ఇంకా అదొక్కటి మించి మిగతా సినిమాలు అయితే అందరు చూడొచ్చు.
అంటే చిన్న నీకు ఇచ్చారు కదా ఆధార్ కార్డులో నెంబరింగ్ ఉంది కదా నీకు.
చిన్నపిల్లలకు కావాలి కానీ ఆధార్ కార్డు, మా డీజే టిల్లు కంటే ఆధార్ కార్డు ఉండదు, మాకు ఉంటుంది ఆధార్ కార్డు.
అదే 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 నీకు కూడా ఉండదు కదా ఇంకా.
మరి ఫ్యామిలీ చూడడానికి ఇబ్బంది పడుతున్నారు.
లే అట్లేం లేదు, ఫ్యామిలీ కూడా చూడొచ్చు, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. వాళ్ళ డాడీకి డాడీ అవుతాడు, టిల్లు స్క్వేర్ హిట్ అయింది అంతే, ఏం లేదు.
ఓకే, మరి రొమాన్స్ హైలైటా, కామెడీ హైలైటా, సినిమాలో ఏంటి?
టోటల్ ఒక ఫ్యామిలీ, ఒక రొమాంటిక్, ఒక కామెడీ మిక్స్ తోటి ఉన్న సినిమా dj tillu square. ఈ వీకెండ్కి అయితే మంచి కిక్.